నేను మీ శ్రీనివాస్. మమ్మల్ని ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలతో మరి ఈరోజు జరిగిన విషయాలు మన ముందు కొన్ని ఒక అంశం ఉంది, దాన్ని మనం ముందు పెట్టుకుందాం. బెల్లంపల్లి నియోజకవర్గం అచ్చులాపురం గ్రామం. నిజం చెప్పాలంటే ఇక్కడ మామూలుగా ఏ విషయానికి ఏ విషయాన్ని జోడించాలో కూడా తెలియని వ్యక్తులు ఉన్నారు. కొంతమందికి ఏం మాట్లాడాలో కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే S C S C S C S T atrocity case అసలు దేనికి పెట్టాలో కూడా తెలియదు. ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? అచ్చలాపురంలో కోమట్లు కోమట్లకి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎమ్మెల్యే, అప్పటి ఎమ్మెల్యే గుండా మల్లేష్ గారి హయాంలో ఆయన చేతుల మీదుగా కేశెట్టి అనే కుటుంబం నిరుపేదగా ఉన్నందుకు గాను మరి అప్పటి ఎమ్మెల్యే అయిన గుండా మల్లేష్ గారి చేతుల మీదుగా వారికి మూడెకరాలు మరి లావుని పట్ట ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి అది కొనసాగుతూ ఉంది వారి పేరున. ఈ విధంగా చూసుకుంటే మరి ఇదంతా బాగుంది. అసలు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుకి సంబంధం ఏంటంటారా? ఇక్కడ చూసుకుంటే వారి భూమికి అనుసంధానంగా, అంటే ఈ కేశెట్టి వారికి గవర్నమెంట్ ఇచ్చిన భూమికి అనుసంధానంగా ఎస్సీస్ అంటే నేతకానీలకు సంబంధించిన భూమి ఉంది. సో ఇక్కడ ఏమవుతుంది అని అంటే వాళ్ళు ఈ భూమిని కబ్జా చేయడానికి గాను ఆడవాళ్లను పురిగొల్పి ఈ కేశెట్టి వారి కుటుంబం పైన, అంటే ఈ ముగ్గురు మా మగవాళ్ళ పైన, ఇది మా భూమి, ఇది మా భూమి, మీరెవర్రా ఇక్కడ అంటూ డాష్ డాష్ డాష్గా మాట్లాడుతూ ఉన్న వీడియోస్ మన దగ్గర ఉన్నాయి కొన్ని, మరి మీరు తిలకించండి. అయితే ఇక్కడ వీళ్ళు సర్వేయర్కి అప్లికేషన్ పెట్టుకున్నారు. ఆ సర్వేయర్ కూడా ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మీరు రండి, మీరు మీ సరిహద్దుల్లో ఉండండి అని చెప్పేసి వాళ్ళు కూడా మనకిచ్చిన డాక్యుమెంట్స్ ఇక్కడ ఉన్నాయి, మన దగ్గర ఇక్కడ ఉన్నాయి మన దగ్గర. అయితే ఇవన్నీ ఉన్నా కూడా ఇవన్నీ ఉన్నా కూడా ఇక్కడ రాజకీయం నడుస్తూ ఉంది, రాజకీయం చేస్తూ ఉంది. న్యాయం ఎటువైపు ఉంటే అటు మాట్లాడదాం మనం. ఏది మాట్లాడినా చెల్లుతుంది అన్న ఉద్దేశంతో స్త్రీలను పురికొల్పి వాళ్ళను అమ్మ నా బూతులు తిట్టించారు, మొబైల్ గుంజుకున్నారు. వీళ్ళు చివరికి వెళ్ళేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినారు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసు వాళ్ళు వస్తలేరు, మమ్మల్ని మరి ఆదుకుంటలేరు అని చెప్పేసి వాళ్ళు వాపుతున్నారు. మరి వాళ్ళ విషయం మనం ఈ వీడియోల ద్వారా చూద్దాం. మరి వాళ్ళు ఏమంటున్నారు?
భూములకు రానిత్తలేరు, చేయనిత్తలేరు. ఈ మురళి అడ్డం తిరిగిండు, తిప్పల పెడతాండు సారు. నాకు భర్త లేడు. రత్నతార తిరుమల వీళ్ళ పోలీస్ స్టేషన్ పోయినాము, ఎక్కడికి పోయినా కానిత్తలేరు, మాకు న్యాయం చేస్తలేరు, ఏది పట్టించుకుంటలేరు.
కానీ కానీ కానీ
నువ్వు
సరే సరే కానీ కానీ
నువ్వు నన్ను కొట్టు.
దా, దా.
నువ్వు చెప్పినా
నువ్వు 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 నువ్వుది, నేను నన్ను కొడితే నువ్వుది నువ్వుది కొట్టు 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 నువ్వు కొట్టు నువ్వు నువ్వు కొట్టు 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 నువ్వు నువ్వుది నువ్వు రికార్డు తీ, కొట్టు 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 నువ్వు కొట్టు నువ్వు కొట్టు నువ్వు కొట్టాలి నువ్వు నువ్వు కొట్టు నువ్వు కొట్టు కొట్టు నువ్వు కొట్టు ఏ కొట్టు.
ఇప్పుడు పెద్ద నుంచి ఉన్న భూమి ఇది. నీకెవరిచ్చిండు?
అక్కడ పంప, బయటికి వెళ్దాం. వాళ్ళు వస్తారు, పోలీసు వస్తారు. దా దా నువ్వు దా దా బయటికి దా దా దా
నీకే ఉన్నాయా సెల్లులు? ఎవరికి లేవా?
దా దా దా
ఈ భూమిలో రానిస్తామా?
దా దా
నువ్వు బాగా చేస్తాను.
కానీ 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 దా
ఆడే సార్ తోలు కొడతానని చెప్పిండు.
దా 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 నువ్వు రా, గబాన్ అద్దు దా నువ్వు రా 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 దా ఇట్లా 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 వెళ్ళు దా వెళ్ళు దా. ఇక నువ్వు వెళ్ళు, నేను బండి పట్టుకొని వెళ్తా. సరే కానీ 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 కానీ
ఇప్పుడు
ఏం
కోర్టులో కేసు ఉన్నది
కేసు ఎప్పుడు పెట్టినావు? కేసు ఎప్పుడు పెట్టినావు? అది నాకు తెలుసు, నాకు తెలుసు.
ఇప్పుడు నువ్వు లొల్లి పెట్టద్దు.
ఎందుకు పెట్టద్దు? ఎందుకు పెట్టద్దు? ఎందుకు పెట్టద్దు? ఎందుకు?
ఇప్పుడు కోర్టులో కేసు ఉన్నది, ఈ భూమి మీద ఆర్డర్ ఉన్నది.
మాకు మాది అన్నట్టు మాకు ఆర్డర్ ఇచ్చిండు.
మీద అన్నట్టు మీకు ఆర్డర్
మీకు కూడా మీకు మీకేమన్నా దా ఉంటే పేపర్ మీరు కోర్టు కోరి మీరు కూడా మా మా ఇంజక్షన్ ఆర్డర్ క్యాన్సిల్ చేపిండి పోన్రి.
ఎప్పుడు వచ్చింది? మీరు ఎప్పుడు ఎన్ని తారీఖు పెట్టిల్లు?
ఫోన్ చేయి, ఫోన్ ఫోన్ చేయి, ఫోన్ చేయి.
ఎన్ని తారీఖు పెట్టిల్లు మీరు కేసు?
సరే సరే అడిగావు నువ్వు, ఆ మాట అడిగావు, ఆ మాట అడిగావు, ఆ మాట మాట అడిగావు కానీ అది అడిగావు. ఫోన్ ఫోన్ చేయి.
వాళ్ళ వంద ఫోన్ చేస్తాడట.
ఫోన్
రాను రా, నేను ఉంటా పో. నేను ఉంటా పో.
సరే సరే అయితే అయితే.
ఫోన్.
నువ్వు పో, నేను ఉంటే పో, నేను ఒక్కడిని ఉంటే పో ఇక్కడ. నేను ఉంటే పో అని చెప్పిన.
మాకు కూడా మేము కూడా కోర్టులో మేము కూడా కేసు పెట్టినాం.
కోర్టు పెట్టి లంచోడుకు సమాధానం ఏదైనా అయినాక
ఏ మాటలు ఇడవకు అంటాను నేను. ఎవరికైనా కొంచెం వాళ్ళు విలువిచ్చే కాడికి ఇవ్వాలి.
సమాధానం చెప్పినా వినాలి. దొంగ
అరే పో నువ్వు.
దొంగ లంచోడుకు
పోతుందా?
రికార్డులు తీసుకుంటే మనకి మనం తప్పు చేస్తే మన ప్రాబ్లం. మనం ఎన్ని రికార్డులు అయినా పెట్టుకొని ఎన్ని లక్ష తొంభై రికార్డులు పెట్టుకొని
పత్తి తీసేదాకా ఇల్లు కొలుస్తామంటే
ఆ, చెప్. ఆడదాన్ని, మగాడిదాన్ని.
ఆడదాం లేకపోతే తిరగబడతా అంతే ఉంటుంది. నా భూమి వచ్చేస్తే అక్కడ ఎవడు రత్నం సూర్య పుట్టినాడా? రత్నం పోషణ పుట్టినోడా? ఎవడు పుట్టినాడు? ఎవడు పుట్టిండు? కోమరాని మొట్ట అక్కడ ఉన్నా అక్కడ మొట్ట చిక్కాలి. ఆ మొట్ట దక్కన దక్కడ ఇక్కడ ఈ మొట్ట దిక్కు ఇక్కడ ఉంటారు. నువ్వు ఆది పీక్కున్నా నాకేం కాదురా.
మురళీ స్వామికి ఫోన్
కాదు దానికి
అని చెప్పాలి అని చెప్పినాను.
కాదు కూడా పీక్కోలేవు. ఆయన పెండ్ల మీద దెంగినా కూడా ఏం మాకు లేదు. పెండ్లాల తెచ్చిన వాట పెట్టినా కూడా మాకేం కాదు. పెండ్లాల వాడకిచ్చుకున్నా మాకేం సమాధానం లేదు. అర్థమైందా? పెద్ద రూపాయలు ఊపుకుంటా వచ్చి చేస్తాడు. నీ అవ్వ జాగ్రత్త, నీ అయ్య జాగ్రత్త, నీ పెళ్ళ జాగ్రత్త. ఇక్కడ చేస్తానికి లంచోడుకులాలా? సెల్లు రికార్డు చేస్తాను బేకులా.
ఆ, కానీ నువ్వు కొ- నువ్వు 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 కానీ నువ్వు కానీ నువ్వు కానీ నువ్వు వెయ్యి నువ్వు వెయ్యి నువ్వు వెయ్యాలి, నువ్వు వెయ్యి, కొట్టాలి, నువ్వు కొట్టాలి అని చూస్తూ కొట్టు కొట్టు. ఆ, ఆ, కొట్టు.
కొడతాను మేడం. ఇగో ఇక్కడ కొడతాను చూడు, దెబ్బలు చూడు.
ఆ, కొట్టు, కానీ కానీ కొట్టు కొట్టు నువ్వు నువ్వు- నువ్వు కొట్టాలి, నువ్వు కొట్టుడే కావాలి. ఏయ్, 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 ఆ, తీ, నువ్వు వీడియో తీ, కొట్టు. ఏయ్, ఏయ్, ఆ, కొట్టు నువ్వు నువ్వు.
ఎక్క తక్క.
ఆ,
హలో మేడం, మాకు ప్రొటెక్షన్ కావాలి. ఇగో మేడం కొడతాను చూడు మేడం.
ఆ, కొట్టు.
ఇగో ఇగో కొడతాను చూడు మేడం.
ఆ, ఏ ఏ కొట్టు.
కొడతాను చూడు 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 మేడం, ఇగో చూడు మేడం, కొడతాను మమ్మల్ని.
మరి లేకపోతే
మాది అచ్చలాపురం అచ్చలాపురం గ్రామం.
అచ్చుల అచ్చులాపూర్ చివార్. ఆ, కొట్టు కొట్టు కొట్టు. ఆ, కొట్టు ఆ, కొట్టు ఆ, కొట్టు.
కొట్టు, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, కొట్టు కొట్టు.
ఏ, అట్లా.
Hello madam.
ఏంది మరి అవసరమా?
ఆ, మంచిర్యాల డిస్టిక్ అచ్చులాపూర్. కా- ఆ, తాండూరు.
తాండూరు వస్తుంది మేడం, తాండూరు వస్తుంది.
ఆ అడ్రస్
నా ఆ, ఆ, కేశవ్ సురేష్, కేశవ్ సురేష్.
ఆగు, ఆగు, ఆగు.
ఆ, అచ్చులాపూర్ ఈ ఒర్రె దగ్గర మేడం.
అచ్చులాపూర్.
అవన్నీ దొంగ పట్టాలు మేడం. వీడు దొంగతనం చేసుకొని మా మీద మా భూమిలో చేస్తాడు సార్ మేడం. వీడు లెవెల్ అని చోడుకు ఆయన భూమి కక్కన కాదు చూస్తా మేడం రండి.
చెప్పండి.
ఈ ఒర్రె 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 మేడం, ఒర్రె ఇక్కడ రోడ్డు మీద మేడం, డాంబర్ రోడ్డు మీద
అచ్చులాపూర్ గంపలపల్లి చివారు మెయిన్ రోడ్.
కోర్టుల కేసు వేసుకున్నాడు మేడం. కోర్టుల కేసు వేసుకున్నాక వచ్చి ఇక్కడ పొలం మా పత్తి దున్నుతాడు అవులగాళ్ళు లంచోడుకు.
ఏం లేదు మేడం, ఇక్కడ టవర్ ఉన్నది, ఈ టవర్ దగ్గర మేడం. మేము రోడ్ రోడ్డుకి వస్తాం మేడం.
రోడ్డు మీదకి వచ్చినాం మేడం.
ఇయ్యాలని ఏదో ఒకటి కావాలి, అందరినీ రమ్మని.
ఎంతమంది అన్నారా అని.
ఇప్పుడు మా మా భూమి పట్టా భూమి మేడం. పట్టా భూమి అయితే ఆ భూమిలో మేము మమ్మల్ని భూమి గొలవనిచ్చలేదు, ఎంసీ తీసుకొస్తలేదు,
అక్రమంగా పంట వేసి.
ఇప్పుడు మేము కోర్టులో కేసు వేసినాం, ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చేసిండ్రు, మీరు పోయి చేసుకోమని చెప్పిండ్రు.
ఆర్డర్ ఎప్పుడు ఇచ్చిండ్రు మీకు? ఎన్ని రోజులు అయితే
అయితే ఇప్పుడు మన ఈ భూములకు ట్రాక్టర్ పట్టుకుని అయితే మమ్మల్ని కొడతాను, లొల్లి పెడతాను. చెప్పండి.
పంట ఉండగా నువ్వు ఎట్లా చేస్తావురా? ఏం డబ్బిస్తానా?
ఇప్పుడు మా భూమిని మా భూమిని ఆక్రమించి ఉన్నాం, పంట వేసుకున్నారు. ఇప్పుడు మేము మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది, మీ భూమిలో పోయి మీరు చేసుకోండి, ఏమన్నా ఉంటే మాకు మాకు ప్రొటెక్షన్ కావాలి మేడం.
కొట్టిండు మేడం.
అగో ఇగో చప్పుడు మేడం. కొట్టాలి. ఇగో మేడం కొడతాను చిన్న చూసినా. మేడం
మాట్లాడే
చేయండి మేడం,
ఎందుకు
బయటికి బయటికి బయటికి
మీరు వచ్చారు సరే సార్, మేము కొలుసుకుంటాం అని చెప్పి వచ్చారు ఇద్దరు. ఇప్పుడు రెండు పార్టీలు వచ్చినప్పుడు చేసుకోవాలి కదా.
ఏ దగ్గరికి ఏ దగ్గరికి వెళ్ళలేదు.
నువ్వు సామాన్ రెండు పార్టీలు వచ్చి మాట్లాడి చేసుకుంటాం సార్ అంటే పంపించు, చేసుకోపో అని పంపించు.
ఎస్ఐ తర్వాతనే
మళ్ళీ వచ్చి ఇక్కడ లొల్లి పెట్టుకుని ఎంతో కరెక్ట్ అది. మేము వాళ్ళంట్లో మిమ్మల్ని అంటాం. మీరు ఒక్కరే నువ్వే. ఇప్పుడు ఏంటంటే పెద్ద మనుషులు, ఇప్పుడు నువ్వు సీఎస్ ఆఫీసర్ రాలేదు, నీకు తెలియదు. నువ్వు సర్పంచ్ సాబ్ వచ్చిండు, ఇంకా ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు వచ్చినట్టున్నారు. మరి వీళ్ళే తెలుసు ఏం జరిగింది. ఏ, అట్లా కాదు.
చెప్పలే చెప్పలే.
ఇప్పుడు సీఏ గారు ఏయ్, వీడియో తీస్తున్నావా? ఎందుకు?
మరి లేకపోతే ఏంది?
భయపడుకుంటారు.
నీ భూమిలో నిన్ను ఇప్పుడు ఇంకొక
అక్కడ నరుకుతా ఒక్కొక్కరి గొడ్డలు అట్లా అని చెప్తున్నారు.
సర్కారే మేము మాకే సార్, మేము లేకుండా ఆడేవాడు సర్కారే వల్ల మేము లేకుండా మేము లేకుండా సర్కారే వల్ల ప్రజలే సర్కారు, సర్కారు ప్రజలు లేకుండా
అసలేడు.
మా
స్టార్ట్.
ఇట్టి భూమి విషయమై మాకు సంబంధిత అధికారులతోని విచారణ జరిపించి మా యొక్క భూమిని మాకు ఇప్పించగలరని మా యొక్క ప్రార్థన. పన్నెండు వందల తొంభై ఐదు సర్వే నెంబర్లో మాకు భూమి మూడు ఎకరాలు ఉన్నది. అట్టి భూమిలో దౌర్జన్యంగా తిరుమల రత్నం తిరుమల తిరుమల రత్నం రవి రత్నం తార దీనికి తోడుగా అండదండాలతో గట్టు మురళీధర్ ఇప్పుడు అండ దండలతోని మా భూమిని వాళ్ళకి ఇప్పించడానికి సాయశక్తులు ప్రయత్నిస్తున్నాడు. మా భూమి వాళ్ళు అది పోయిన మమ్మల్ని కొట్టడం జరిగింది. మా భూమి మాకు సంబంధిత అధికారులు ఈ భూమిపై ఎంక్వైరీ చేసి మా మీద మరల ఉల్టాగా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలని పిటిషన్ ఇచ్చిండ్రు. దీన్ని రత్నం తార, రత్నం రవి, రత్నం తిరుమల మాకు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది. మాకు telangana government నుంచి మాకు మా అమ్మ మా తల్లికి కేశెట్టి మల్లక్క తన భర్త కేశెట్టి జనయ్య గారికి telangana ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలు మా అమ్మకు అందుతున్నాయి. మా భూమిని మాకు ఇప్పించగలనని ప్రార్థన.
Kesetti Mallakka wife of Janaiah, అదేవిధంగా సురేష్ అనే కుటుంబం వారు ఈ విధంగా మరి ఈ రత్నం తారా అనే కుటుంబంతో ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి మరి వారు చెప్పుకున్నారు. మరి ఇక్కడ చూసుకుంటే రత్నం మన ఇక్కడ చూసుకుంటే కనుక telangana రాష్ట్రంలో ప్రభుత్వము కాంగ్రెస్ ఉంది, అదేవిధంగా బెల్లంపల్లిలో కూడా కాంగ్రెస్ ఉంది. మరి ఈ విధంగా ఇద ఇలాంటి అభియోగాలు మీపై రావడం మీకు సమంజసం కాదు అని చెప్పేసి భావించే పరిస్థితి కనబడతా ఉన్నది ఇక్కడ. ఎందుకంటే మరి ప్రభుత్వం మీరు ఇక్కడ ఇక్కడ ఉన్న బెల్లంపల్లిలో ఉన్న ఉన్న ఎమ్మెల్యే గారు కూడా కాంగ్రెస్కి సంబంధించిన వారే. మరి వారి అండదండలతోని ఇదంతా జరుగుతుంది అంటున్నారు. మరి ఇలాంటి అభియోగాలు ప్రభుత్వానికి బాగుండదు. మరి ఎంతకు పూర్వం ఉన్నవాళ్ళు మనం పనిచేయట్లేదని చెప్పేసి మిమ్మల్ని ఎన్నుకున్నారు. మరి అలాంటిది మీరు ఇలా పేద ప్రజలపైన బడుగు బడుగు బలహీన వర్గాలు అంటే కేవలం ఎస్సీలు ఎస్టీలు మాత్రమే కాదు, ఆర్థికంగా వెనుకబడి వెనుకబడ్డ ప్రతి ఒక్కరు కూడా బడుగులే. మరి వారందరికీ కూడా మీరు న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి మరి దీనిపైన మీ స్పందన ఎలా ఉంటుందని చెప్పేసి మరి మీ మాటలో మీకోసం మీ మాట కోసం వేచి చూస్తున్నారు ప్రజలంతా. మరి మీ స్పందన ఎలా ఉంటుంది అని చెప్పేసి మేము కూడా ఎదురు చూస్తున్నాం. చూస్తూ ఉండండి S S G news T V.